Hi friends, welcome to NMK Telugu online classes. ఈ వీడియోలో జూన్ 10వ తారీఖు సంబంధించినటువంటి current affairs అయితే డిస్కస్ చేద్దాం. దీనికన్నా ముందు 9వ తారీఖు సంబంధించినటువంటి current affairs వీడియో కూడా అప్లోడ్ చేశా. ఎవరైనా కనుక చూడకపోతే ఒకసారి చూడండి. ఓకే, అదేవిధంగా ఎవరికైనా మే నెలకి సంబంధించినటువంటి పీడిఎఫ్, current affairs పీడిఎఫ్ కావాలి అనుకుంటే దాని కాస్ట్ 25 రూపీస్ అనమాట. 9951114455 నెంబర్కి 25 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. చేసిన తర్వాత దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి మళ్ళీ వాట్సాప్ చేయండి. నేను చూసిన వెంటనే మీకు ఆ పీడిఎఫ్ని అయితే ఫార్వర్డ్ చేస్తాను. ఆల్మోస్ట్ 30 పేజెస్ పైన ఉందన్నమాట. అదేవిధంగా ఐపీఎల్కి సంబంధించిన అన్ని విషయాలు, మే నెలకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్స్ను కూడా దాంట్లో అయితే పొందుపరిచాను. ఓకే సరే చూడండి, ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ బిట్ అనమాట, పిఎన్బి అంటాం, పంజాబ్ నేషనల్ బ్యాంక్ అంటాం అనమాట. చూడండి, పిఎన్బి మెట్ లైఫ్ అంటారు అనమాట. పిఎన్బి పంజాబ్ నేషనల్ బ్యాంక్ లో మెట్ లైఫ్, పిఎన్బి మెట్ లైఫ్ కు ఎండి అండ్ సిఇఓగా ఎవరు నియమితులు అయ్యారు? అదవుతుందా? ఎవరు నియమితులు అయ్యారు అంటే ఆయన పేరు సమీర్ బన్సాల్ అంటారు. ఏం పేరు? సమీర్ బన్సాల్ అనమాట. పంజాబ్ నేషనల్ బ్యాంక్ యొక్క మెట్ లైఫ్ కు ఎండి అండ్ సిఇఓగా ఎవరు నియమితులు అయ్యారు అంటే సమీర్ బన్సాల్ అంటారు. నెక్స్ట్, the Asian bank ద్వారా best conduct of business regulatory అంటారు అనమాట. చూడండి, the Asian bank ద్వారా best conduct of business regulatory award దేనికి వచ్చింది? ఏషియన్ బ్యాంక్ వాళ్ళు ఇస్తారంట దీన్ని, best conduct of business regulatory అవార్డుని. దేనికి వచ్చింది అంటే సెబీకి వచ్చింది అనమాట. దేనికి? సెబీ అంటారు. సెబీ అంటే ఏంటి? చూడండి, Securities and Exchange Board of India అంటారు. Securities Exchange Board of India అంటారు అనమాట. అదేవిధంగా ఈ సెబీ అనమాట, సెబీని ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే 1988లో ఏర్పాటు చేశారు. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే ముంబైలో ఉందన్నమాట. నెక్స్ట్, ప్రధాని మోడీ ఏ రోజున మూడవసారి ప్రమాణ స్వీకారం చేశారు? ప్రధాని మోడీ గారు ఏ రోజున మూడవసారి ప్రమాణ స్వీకారం చేశారు అంటే మనకి జూన్ 9వ తారీఖు నాడున చేశాడు. మోడీ చేత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాష్ట్రపతి భవన్లో ప్రమాణ స్వీకారం చేయించారు. అదోనా గుర్తుపెట్టుకోండి, పాలిటీ పరంగా ప్రధానమంత్రి చేత ఎవరు ప్రమాణ స్వీకారం చేయించాలి అంటే రాష్ట్రపతి. కేంద్ర మంత్రి మండలి చేత ఎవరు ప్రమాణ స్వీకారం చేయించాలంటే రాష్ట్రపతి. రాష్ట్ర ముఖ్యమంత్రి చేత ఎవరు ప్రమాణ స్వీకారం చేయించాలంటే గవర్నర్. రాష్ట్ర మంత్రి మండలి చేత ఎవరు ప్రమాణ స్వీకారం చేయించాలి అంటే ఆ రాష్ట్ర గవర్నర్ చేయించాలన్నమాట. ఓకే, కాబట్టి ఇక్కడ ప్రధాని మోడీ చేత ద్రౌపది ముర్ము. జవహర్లాల్ నెహ్రూ తర్వాత దేశంలో వరుసగా మూడవసారి ప్రధాని అయిన ఘనత నరేంద్ర మోడీ సాధించారు. ఇంపార్టెంట్ అనమాట. జవహర్లాల్ నెహ్రూ గారు 1952లో ఎలక్షన్స్ ద్వారా గెలిచారు మొదటిసారి, రెండోసారి 1957లో ఎలక్షన్స్ ద్వారా గెలిచారు, మూడోసారి 1962లో కూడా ఆయన గెలిచారు, 64లో చనిపోతారు అనమాట. కాబట్టి నెహ్రూ గారి తర్వాత వరుసగా మూడోసారి ప్రధాని అయినటువంటి వ్యక్తి ఎవరు అంటే నరేంద్ర మోడీ. అదేవిధంగా 71 మంది మంత్రులతో, చూడండి 71 మంది మంత్రులతో ప్రభుత్వం కొలువు తీరింది. ఎంతమంది మంత్రులు అంటే మొత్తం 71 అనమాట. మరి 71లో 30 మందికి క్యాబినెట్ హోదా ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి, 71లో 30 మందికి క్యాబినెట్ హోదా ఇచ్చారు. 5 మంది ఏమో స్వతంత్ర హోదాలో ఉన్నారు, స్వతంత్ర హోదాలో ఉన్నారు. 36 మంది ఏమో సహాయ మంత్రులుగా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, 71 మందిలో 30 మందికి క్యాబినెట్ హోదా అంటే మెయిన్ మెయిన్ మినిస్టర్స్ అనమాట. క్యాబినెట్ హోదా అంటే ఆర్థిక శాఖ మంత్రి, రక్షణ శాఖ మంత్రి, ఇట్లాంటి మెయిన్ మెయిన్ శాఖలు క్యాబినెట్ హోదా. 5గురేమో స్వతంత్ర మంత్రులు ఉన్నారు, 36 మంది ఏమో సహాయ మంత్రులుగా ఉన్నారు. అదేవిధంగా ఈసారి 5 మంది తెలుగు వారికి మంత్రి మండలిలో చోటు దక్కింది. ఈ 71 మందిలో 5గురు మన తెలుగు రాష్ట్రాల నుంచి ఉన్నారన్నమాట. దాంట్లో ఒక ఆయన పేరు కిషన్ రెడ్డి అంటారు. కిషన్ రెడ్డి బీజేపీ, సికింద్రాబాద్ నియోజకవర్గం, తెలంగాణ రాష్ట్రానికి చెందినవి. రెండోది వచ్చేటప్పటికి బండి సంజయ్ కుమార్ అంటారు. బండి సంజయ్ కుమార్ బీజేపీ, కరీంనగర్ నియోజకవర్గం, తెలంగాణ. మూడోది వచ్చేటప్పటికి రామ్మోహన్ నాయుడు, ఈయన టీడీపీ, శ్రీకాకుళం నియోజకవర్గం, ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ 4 పెమ్మసాని చంద్రశేఖర్, ఈయన టీడీపీ, గుంటూరు నియోజకవర్గం, ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఈయన వచ్చేటప్పటికి బీజేపీ, నర్సాపురం నియోజకవర్గం, ఆంధ్రప్రదేశ్. కాబట్టి వాళ్ళ 5గురు కూడా మన తెలుగు రాష్ట్రాల నుంచి. విడివిడిగా చూసుకున్నట్లయితే తెలంగాణ నుంచి 2, ఆంధ్రప్రదేశ్ నుంచి 3 అయితే ఉన్నారు. నెక్స్ట్ దాని తర్వాత క్యాబినెట్లో ఉన్న 30 మందిలో 25 మంది లోక్సభకు, 5 మంది రాజ్యసభకు చెందినవారు. అంటే లోక్సభకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తారన్నమాట. కాబట్టి క్యాబినెట్లో మొత్తం 30 మంది మంత్రుల్లో 25 మంది లోక్సభకి, 5 మంది రాజ్యసభకు చెందినవారు. స్వతంత్ర హోదాలో ఉన్న 5 మందిలో 4 మంది లోక్సభకు, ఒకరు రాజ్యసభకు చెందినవారు. సహాయ మంత్రిగా ఉన్న 36 మందిలో 29 మంది లోక్సభకు, 5 మంది రాజ్యసభకు చెందినవారు. చూడండి, 36లో అంట 29 మంది లోక్సభకు, 5 మంది రాజ్యసభకు. అంటే 29 + 5 34 అవుతుంది. 36 మందిలో 34 మంది అనమాట. మరి ఇంకా ఇద్దరు ఉండాలి కదా, ఈ ఇద్దరు మాత్రం ఏ సభలోనూ సభ్యులుగా లేరు. చూడండి, మనకి రాజ్యాంగం ప్రకారం ఎలాగుంటది అంటే ఒక వ్యక్తి ఏ సభలోనూ సభ్యుడు కాకపోయినా, అంటే లోక్సభలోనూ రాజ్యసభలోనూ సభ్యుడు కాకపోయినా ప్రధాన మంత్రిని చేయొచ్చు, కేంద్ర మంత్రి మండలిని చేయొచ్చు. అయితే ఏ సభలోనూ సభ్యుడు కాకపోయినా మంత్రిని చేసినట్లయితే ఆ వ్యక్తి 6 నెలల లోపు ఖచ్చితంగా ఏదో ఒక సభలో సభ్యత్వం పొందాలి. అదోనా? ఇప్పుడు పివి నరసింహారావు గారు 1991లో ప్రధాని అయినప్పుడు ఆయన ఏ పార్లమెంట్లోని ఏ సభలోనూ సభ్యుడు కాదనమాట. తర్వాత కాలంలో ఏం చేశాడు, 6 నెలల్లోపు తిరిగి లోక్సభ నియోజకవర్గం నంద్యాల నుండి పోటీ చేసి విజయం అయితే సాధించారు. నెక్స్ట్, లోక్సభలో మంత్రిమండలి సంఖ్య ఆ సభలో 15% మించి ఉండరాదు, అనగా 81కి మించి ఉండరాదు. చూడండి, ఇక్కడ లోక్సభలో మొత్తం సభ్యుల సంఖ్య ఎంత అంటే 543 అనమాట. దీంట్లో ఎంత శాతానికి మించకూడదు? 15%. అంటే 15/100 వేస్తే 81.4 వస్తుంది అనమాట. సో 84.1 అంటే మనం దాన్ని ఎలా తీసుకోవచ్చు? 81కి తీసుకోవచ్చు. అంటే 81కి మించి ఉండకూడదు అనమాట. అర్థమవుతుందా? అయితే ప్రస్తుతం 71 మందే ఉన్నారు కాబట్టి నో ప్రాబ్లం. 82 అయితే ఉండకూడదు, 81 లోపు ఎంతమంది ఉండొచ్చు. ఓకే, ఇది సంబంధం. నెక్స్ట్ దాని తర్వాత 3 EY world. చూడండి, EY world entrepreneur of the year 2024గా ఎవరు ఎంపికయ్యారు? అదవుతుందా? EY world entrepreneur of the year 2024గా ఎవరు ఎంపికయ్యారు అంటే ఆయన పేరు వెల్లయన్. చూడండి, వి సుబ్బయ్య అంటారు అనమాట. పూర్తి పేరు అయితే వెల్లయన్ సుబ్బయ్య అంటారు. ఈ వెల్లయన్ సుబ్బయ్య ప్రస్తుతం tube institute of India TII అంటారు అనమాట. ట్యూబ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాకు ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ గా, అదేవిధంగా చోళమండలం, చూడండి తమిళనాడులో ఉంటుంది అనమాట, Cholamandalam investment and finance company limited కు చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. ఓకే, చాలా ఇంపార్టెంట్ అనమాట. వెల్లయన్ సుబ్బయ్య గారు ప్రస్తుతం క్యూబ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ ఇండియాకు వైస్ చైర్మన్ గా, Cholamandalam investment and finance company లిమిటెడ్కి ఏమో చైర్మన్ గా పనిచేస్తున్నారు. ఆయనకి EY world entrepreneur of the year award 2024 అయితే వచ్చిందన్నమాట. నెక్స్ట్ దాని తర్వాత ఫ్రెంచ్ ఓపెన్ పురుషుల సింగిల్స్ విజేత ఎవరు? చాలా ఇంపార్టెంట్. చూడండి, అంతకుముందు 9వ తారీఖు వీడియోలో మనకి ఫ్రెంచ్ ఓపెన్స్ లో మహిళల సింగిల్స్ విజేతగా ఇగా స్వైటెక్ పోలాండ్ దేశం అని చెప్పాను అనమాట. మరి ఫ్రెంచ్ ఓపెన్ పురుషుల సింగిల్స్ లో విజేత ఎవరు అంటే కార్లోస్ అల్కరాస్ అంటారు, అల్కరాస్ అనమాట. ఆ వ్యక్తి పేరు కార్లోస్ అల్కరాస్ అంటారు. స్పెయిన్ దేశానికి చెందినవాడు అనమాట. అర్థమవుతుందా? స్పెయిన్ దేశానికి చెందిన కార్లోస్ అల్కరాస్ తొలిసారి, ఇది గుర్తుపెట్టుకోవాలి, తొలిసారి ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్ ని గెలుచుకున్నాడు. అదవుతుందా? తొలిసారి ఈయన గెలుచుకోవడం అయితే జరిగింది. ఫైనల్లో ఇతను జర్మనీ దేశానికి చెందిన అలెగ్జాండర్ జ్వెరేవ్ అంటారు ఆయన పేరు. చూడండి, జర్మనీ దేశానికి చెందిన అలెగ్జాండర్ జ్వెరేవ్ పై గెలిచాడు. అంటే విన్నర్ ఏమో కార్లోస్ అల్కరాసు స్పెయిన్ దేశం, రన్నర్ ఏమో అలెగ్జాండర్ జ్వెరేవ్ జర్మనీ దేశం అన్నమాట. నెక్స్ట్ 21 ఏళ్ల ఇతనికి ఎన్ని ఏళ్ళు అంటే సింపుల్ గా చాలా చిన్నవాడు అనమాట, 21 ఏళ్ళు అంట. 21 ఏళ్ల ఇతను తన కెరీర్లో మూడవ గ్రాండ్ స్లామ్ ను గెలుచుకున్నాడు. చూడండి, ఇది ఎన్నోదంట? మూడవ గ్రాండ్ స్లామ్. అంటే గతంలో 2022లో యుఎస్ ఓపెన్, 2023లో వింబుల్డన్ గెలుచుకున్నాడు ఈయన. అదవుతుందా? 2022లో యుఎస్ ఓపెన్, 2023లో వింబుల్డన్ కూడా ఇతను గెలుచుకున్నాడు. ఇది ఇంపార్టెంట్ బిట్ అనమాట. ఓకే, ఇప్పుడు 2024లో ఏమొచ్చింది దీనికి అంటే ఫ్రెంచ్ ఓపెన్ వచ్చింది. కాబట్టి టోటల్గా ఎన్ని గ్రాండ్ స్లామ్స్ అంటే 3 గ్రాండ్ స్లామ్స్ అయితే ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ బిట్, T20 ప్రపంచ కప్లో అత్యల్ప స్కోర్ చేసిన దేశం ఏది? T20 ప్రపంచ కప్లో అత్యల్ప స్కోర్ చేసినటువంటి దేశం ఏది అంటే ఉగాండా అంటారు. ఏ దేశం? ఉగాండా అనమాట. కేవలం ఎన్ని రన్స్ చేసింది అంటే 39 పరుగులు చేసింది. 39కి ఆల్అౌట్ అయిపోయింది అనమాట. 2014లో నెదర్లాండ్స్ దేశం కూడా 39 పరుగులే చేసింది అనమాట. అంటే T20 ప్రపంచ కప్లో అత్యల్ప స్కోర్ రెండు దేశాలు సమానంగా ఉన్నాయి. ఉగాండా 39 పరుగులే, నెదర్లాండ్స్ కూడా 39 పరుగులే చేసింది అనమాట. నెక్స్ట్ దాని తర్వాత 6, భారత ఫుట్బాల్ జట్టుకు కెప్టెన్ గా ఎవరు ఎంపిక అయ్యారు? అదొద్దా, మనకి లాస్ట్ వీడియోలో 8వ తారీఖు వీడియోలో సునీల్ ఛెత్రి రిటైర్మెంట్ అయిపోయారని చెప్పాను. కాబట్టి భారత ఫుట్బాల్ జట్టుకు కెప్టెన్ గా ఎవరు వచ్చారు అంటే గురుప్రీత్ సింగ్ సంధు అంటారు అనమాట. ఆయన పేరు గురుప్రీత్ సింగ్ సంధు అనే వ్యక్తి భారత ఫుట్బాల్ టీముకు నూతన కెప్టెన్ గా అయితే వచ్చాడు. నెక్స్ట్ 7, ప్రతిష్టాత్మక పురుషుల నార్వే చెస్ టోర్నమెంట్ విజేత ఎవరు అంటే మ్యాగ్నస్ కార్లసన్ అంటారు. ఏం పేరు? మ్యాగ్నస్ కార్లసన్ అంటారు. ఏంటిది? పురుషుల chess tournament, Norway chess tournament. అదే ఆ మ్యాగ్నస్ కార్లసన్ ఏ దేశం? నార్వే అనమాట. అదే మహిళల నార్వే చెస్ టోర్నమెంట్ విజేతగా నిలిచారు. పురుషులైతే మ్యాగ్నస్ కార్లసన్, మరి మహిళలు ఎవరు అయితే ఆమె పేరు జూ వెంజున్ అంటారు అనమాట. చూడండి, జూ వెంజున్ అంటారు అనమాట. జూ వెంజున్ ఆమె ఏ దేశము అంటే చైనా దేశం. నెక్స్ట్ దాని తర్వాత 9, ప్రధాని మోడీ ప్రమాణానికి ఎన్ని దేశాల అధినేతలు హాజరయ్యారు అంటే 7 దేశాల అధినేతలు అయితే హాజరయ్యారు. దాంట్లో ఒకటి మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మొయిజ్జు అంటారు, మహమ్మద్ మొయిజ్జు. నేపాల్ ప్రధాని పుష్పకమల్ దహల్ అంటారు, లేదా పుష్పకమల్ ప్రచండ అంటారు అనమాట. నెక్స్ట్ శ్రీలంక అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘే అంటారు, రనిల్ విక్రమసింఘే. మారిషస్ ప్రధాని ప్రవీణ్ కుమార్ జగన్నాథ్ అంటారు, ప్రవీణ్ కుమార్ జగన్నాథ్ అంటారు అనమాట. నెక్స్ట్ భూటాన్ ప్రధాని షేరింగ్ టోబ్గే అంటారు, ఆయన పేరు చూడండి షేరింగ్ టోబ్గే అంటారు. బంగ్లాదేశ్ అధ్యక్షురాలు షేక్ హసీనా అంటారు. బంగ్లాదేశ్ అధ్యక్షురాలు ఎవరు? షేక్ హసీనా అన్నమాట. సీషెల్స్ దేశం అనమాట. సీషెల్స్ ఉపాధ్యక్షుడు అహ్మద్ ఆఫిఫ్ అంటారు, అదోనా అహ్మద్ ఆఫిఫ్ అంటారు సీషెల్స్ ఉపాధ్యక్షుడు. ఈయన కూడా హాజరవ్వడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత 10, కేంద్ర మంత్రి మండలిలో చోటు సంపాదించిన అతి చిన్న వయస్కుడు ఎవరు? కేంద్ర మంత్రి మండలిలో చోటు సంపాదించిన అతి చిన్న వయస్కుడు ఎవరు అంటే రామ్మోహన్ నాయుడు అంటారు. ఈయన కేవలం 36 సంవత్సరాలు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి టీడీపీ పార్టీ తరఫున పోటీ చేసి వరుసగా ఇది మూడవసారి ఆయన అయితే విజయం సాధించాడు. ఈయన కేంద్ర మంత్రి మండలిలో చోటు సంపాదించుకుని అతి చిన్న వయస్కుడు. నెక్స్ట్ ఈ కేంద్ర మంత్రి మండలిలో అతిపెద్ద వయస్కుడు ఎవరు అంటే ఆయన పేరు మాంజీ అంటారు. మాంజీ అంట 79 సంవత్సరాలు, గయా నుంచి బీహార్ రాష్ట్రానికి. ఇతను బీహార్ ముఖ్యమంత్రిగా కూడా గతంలో అయితే పనిచేశాడంట, గుర్తుపెట్టుకో. నెక్స్ట్ దాని తర్వాత చూడండి లాస్ట్ బిట్ అనమాట 11. కేంద్ర మంత్రి మండలిలో ఎంతమంది మహిళలకు చోటు దక్కింది? చాలా ఇంపార్టెంట్. మొత్తం 71 మందిని తీసుకున్నారని చెప్పాను కదా. ఆ 71 మందిలో ఎంతమందికి చోటు దక్కింది అంటే 7 మందికి చోటు దక్కింది అనమాట. ఎంతమందికి? 7 మంది. ఈ 7 మంది మహిళలో ఇద్దరు క్యాబినెట్ హోదా పొందగా మిగతా 5 మంది సహాయ మంత్రులుగా ఉన్నారు. అదవుతుందా? మొత్తం 7 మంది మహిళలకు వస్తే ఆ 7గురిలో ఇద్దరు క్యాబినెట్ హోదా, మిగతా 5 మంది సహాయ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. మరి క్యాబినెట్ పొందినటువంటి ఆ ఇద్దరు మహిళలు ఎవరు అంటే నిర్మలా సీతారామన్, మనకంతకుముందు ఆర్థిక శాఖ మంత్రి. ఇంకొక ఆమె వచ్చేటప్పటికి అన్నపూర్ణాదేవి, అన్నపూర్ణాదేవి. మరి మిగతా 5 మంది కూడా మహిళలు ఏది సహాయ మంత్రులు ఉన్నారని చెప్పాం కదా. వాళ్ళు ఎవరు అంటే ఒక ఆమె పేరు అనుప్రియ, రెండో ఆమె పేరు శోభా కరంద్లాంజే అంటారు, శోభా అని గుర్తుపెట్టుకోండి. మూడో ఆమె పేరు సావిత్రి ఠాకూర్, నాలుగో ఆమె పేరు రక్షా ఖడ్సే, ఐదో ఆమె పేరు నిముబెన్ బాంబనియా అనమాట. చూడండి, నిముబెన్ బాంబనియా అంటారు అనమాట. వీళ్ళ ఐదుగురు కూడా మనకి ఏంటిది సహాయ మంత్రులుగా అయితే చేశారు. ఓకే, ఇవి స్టూడెంట్స్ మనకి ఎన్నో తారీఖు 10వ తారీఖుకి సంబంధించినటువంటి ముఖ్యమైన current affairs. మళ్ళా 11వ తారీఖుకి సంబంధించినటువంటి వీడియోలు అయితే మేము ముందుకు వస్తాం. చాలా మంది అయితే చూస్తున్నారు, కాకపోతే లైక్ అయితే చెయ్యట్లా. ఖచ్చితంగా ఒక లైక్ అయితే చెయ్యండి. మీరు ఎక్కువ లైక్స్ చేస్తే నాకు మరిన్ని వీడియోలు చేయాలనిపించింది అనమాట. అదవుతుందా? దయచేసి చివరి వరకు చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thank you.